అత్తయ్య ఇప్పుడే వచ్చేస్తుందండి, ఈలోపల నా కంపనీ భరించాలి మీరు అంది ఆ 15 ఏళ్ల యువతి నవ్వుతూ, కొత్త మనిషిని కలుస్తున్నాను అన్న బెరుకేమీ లేకుండా. వాళ్ళ అత్త రాక ప్రాముఖ్యతని తక్కువ చేయకుండా ఈ అమ్మాయిని పొగుడుదామని కొంత ఉత్సాహపడ్డాడు ఫ్రాంటన్ నట్టెల్. నిజానికి ఇలా ఒకరి తర్వాత ఒకరిని కొత్త వాళ్ళని కలవడం అతనికంత గొప్ప ఐడియాలా కనిపించడం లేదు. తన నరాల వ్యాధి తగ్గడానికి ఇది ఏ రకంగా ఉపయోగపడుతుందో అర్థం కావడం లేదు. పల్లె ప్రాంతానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందామని ఏర్పాట్లు చేసుకుంటుంటే వాళ్ళ అక్కయ్య అంది, నాకు బాగా తెలుసు, నువ్వు అక్కడికి వెళ్తే ముసుగేసుకుని ఎవ్వరినీ కలవకుండా మూలుగుతూ కూర్చుంటావు. ఆ ఒంటరి బతుక్కి నీ నరాలు ఇంకా బలహీనపడతాయి. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఉత్తరాలు రచిస్తాను. నా మాట విని ఆ ఊళ్ళో వాళ్ళని కలుస్తూ ఉండు. నాకు తెలిసినంత మటుకు వాళ్ళందరూ మంచి మనుషులు, నిన్ను ఇబ్బంది పెట్టరు. ఫ్రాంటన్కి అనుమానం వచ్చింది, తను కలవబోయే మిసెస్ సాపిల్టన్ ఈ మంచి అనబడే కేటగిరీలో ఉందా అని. అతను కొంత కుదురుకున్నాడని నిర్ధారించుకుని, మీకు ఈ చుట్టుపక్కల చాలామంది తెలుసా అని అడిగింది ఆ అమ్మాయి. ఒక్కరు తెలిస్తే ఒట్టు, ఓ 4 ఏళ్ల క్రితం అనుకుంటా, మా అక్కయ్య ఇదే ఊళ్ళో పాస్టర్ గారింట్లో కొన్నాళ్ళు ఉండింది. తనకు పరిచయం ఉన్న వాళ్ళని కలవమని నాకు కొన్ని ఉత్తరాలు రాసిచ్చింది అని బదులిచ్చాడు చివరి వాక్యం మటుకు పట్టి పట్టి ఉచ్చరిస్తూ. అయితే మా అత్తయ్య గురించి కూడా మీకేమీ పెద్ద తెలిసుండదే నింపాదిగా అడిగింది అమ్మాయి. ఆమె పేరు అడ్రస్ మాత్రం తెలుసు అంటూ అనుకున్నాడు. అసలు ఈ మిసెస్ సాపిల్టన్ గారికి పెళ్ళయిందా? భర్త ఉన్నాడా లేడా? ఈ రూమ్ చూస్తుంటే మటుకు కొన్ని మగవాసనలు కనపడుతున్నాయి అని. ఆమె జీవితంలో 3 ఏళ్ల క్రితం ఒక పెను ప్రమాదం జరిగింది. మీ అక్కయ్య గారు అప్పుడు ఇక్కడ ఉండుండరు అంది ఆ పిల్ల. ఏమిటి? ఉలిక్కిపడి అడిగాడు ఫ్రాంటన్. ఇలాంటి ప్రశాంతమైన పల్లెటూళ్ళలో ప్రమాదాలా అని లోపల ఆశ్చర్యపోతూ. మీకు విచిత్రంగా లేదు ఈ చలికాలంలో అలా ఆ కిటికీ తెరిచిపెట్టడం అందా అమ్మాయి, అక్కడ తెరిచున్న ఒక పెద్ద ఫ్రెంచ్ కిటికీని చూపిస్తూ. దాదాపు తలుపంత సైజులో ఉండే ఆ కిటికీలోంచి ఇంటి ముందరున్న లాన్ కనబడుతోంది. గదిలో వెచ్చగానే ఉందే. అసరే, ఆ కిటికీకి ప్రమాదానికి సంబంధం ఏదన్నా ఉందా ఏమిటి కొంపదీసి?
3 ఏళ్ల క్రితం ఇదే రోజు ఆవిడ భర్త, ఇద్దరు తమ్ముళ్ళు అదే కిటికీలోంచి బయటికి దిగి ఉల్లంకి పెట్టెను వేటాడడానికి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళంతే, ఇంకా తిరిగి రాలేదు. ఓ చిత్తడి నేల దాటుతూ పొరపాటున ఒక భయంకరమైన ఊబిలో కూరుకుపోయారు. ఆ వేసవంతా ఆగకుండా వర్షాలు పడ్డం వల్ల మామూలుగా గట్టిగా ఉండే నేల కూడా ఒకచోట మెత్తబడిపోయింది. అన్నిటికంటే భయంకరమైన విషయం, పాపం ఆఖరికి వాళ్ళ శవాలు కూడా దొరకలేదు. ఆ అమ్మాయి గొంతులో అప్పటిదాకా ధ్వనించిన స్థైర్యం బదులు తడబాటు తెలుస్తుంది. పిచ్చెత్తయ్య, ఇప్పటికీ అలవాటు ప్రకారం వాళ్ళ కిటికీలోంచే వెనక్కొస్తారని, వాళ్లతో పాటు కనిపించకుండా పోయిన ఆ బూడిద రంగు కుక్కపిల్ల కూడా తిరిగి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకనే ప్రతిరోజు రాత్రి బాగా చీకటి పడేదాకా ఆ కిటికీ అలానే తెరిచుంచుతుంది. పాపం నాకు ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పింది ఎలా వేటకు బయలుదేరారో. మామయ్య తెల్లటి వాటర్ ప్రూఫ్ కోటేసుకుని, వాళ్ళ తమ్ముడు రాని ఏమో ఈమెను ఎప్పుడూ ఏడిపించడానికి పాడే పాటొకటి బెర్టీ బెర్టీ అని పాడుకుంటూ, నిజం చెప్పొద్దు, ఒక్కోసారి ఇలాంటి సాయంకాలం పూట వాళ్ళ కిటికీలోంచి ఇంట్లోపలికి వచ్చేసినట్టు అనిపించి నాకు ముచ్చెమటలు పోస్తాయి. ఆ అమ్మాయి కంఠంలో చిన్న వణుకు కనిపిస్తోంది. మాట్లాడడం ఉన్నట్టుండి ఆపేసింది ఆ అమ్మాయి. గబగబా రూంలోకి వచ్చిన వాళ్ళ అత్తయ్యని చూసి ఊపిరి పీల్చుకున్నాడు ఫ్రాంటన్. తను లేటుగా వచ్చినందుకు ఓ 100 సార్లు క్షమాపణ కోరింది మిసెస్ సాపిల్టన్. మా వేరా కబుర్లు బాగానే చెప్పిందా? అడిగింది ఆవిడ. టైమే తెలియలేదు అన్నాడు ఫ్రాంటన్. ఆ తెరిచున్న కిటికీ వల్ల మీకేమీ ఇబ్బంది కలగలేదుగా? వేటకెళ్ళిన ప్రతిసారి మా ఆయన తమ్ముళ్ళు నేరుగా కిటికీలోంచే ఇంట్లోకి వస్తారు. చిత్తడి నేలల్లోకి ఉల్లంకి పెట్టెను వేటాడడానికి వెళ్ళారు. ఆ బురద కాళ్లతో లోపలికి వచ్చి నా కార్పెట్ అంతా పాడు చేస్తారు. మీ మగాళ్ళంతా ఇంతే అవునా అంటూ ఉత్సాహంగా వేటాడడం గురించి, పక్షులు ఎక్కువ కనపడకపోవడం గురించి, చలికాలంలో బాతుల వేట గురించి చెబుతూ పోతోంది. ఫ్రాంటన్కు మటుకు ఇదంతా వింటుంటే ఒంట్లో వణుకు మొదలైంది. ఇలాంటి భయంకరమైన విషయాలు కాకుండా వేరే మామూలు విషయాల వైపు సంభాషణ మళ్ళిద్దామని కొంత ప్రయత్నం మొదలుపెట్టాడు. తనతో అన్యమనస్కంగా ఏదో మాట్లాడుతోంది కానీ ఆవిడ ధ్యాసంతా ఆ కిటికీ మీద, కిటికీ అవతలున్న లాన్ మీదే ఉందని అతనికి అర్థమవుతోంది.
నిజంగా ఎంత దురదృష్టం కాకపోతే సరిగ్గా వాళ్ళు పోయిన ఈ దౌర్భాగ్యపు రోజునే ఈ ఇంటికి రావాల్సి వచ్చింది అనుకున్నాడు మనసులో. పూర్తిగా విశ్రాంతి తీసుకోమని, అలిసిపోయేట్టు శరీరాన్ని శ్రమ పెట్టొద్దని, ఉద్రేకానికి లోనయ్యే విషయాలకి దూరంగా ఉండమని డాక్టర్లందరూ ఒకే సలహా ఇచ్చారు. ఆహారం విషయంలో మటుకు ఒక్కో డాక్టరు ఒక్కో విధంగా చెప్తున్నారు అన్నాడు అతను. చాలామంది రోగుల్లా ఎదురుపడ్డ ప్రతివాడు తన రోగం గురించి అతి చిన్న వివరంతో సహా తెలుసుకోవడానికి ఆతృత పడుతూ ఉంటాడు అనే భ్రమలో మునిగిపోయినాడు ఫ్రాంటన్. అవునా అంది ఆవిడ తన వాక్యం పూర్తి కాకుండానే ఆవులింతలోకి వెళ్ళిపోయి. అకస్మాత్తుగా మిస్సెస్ సాపిల్టన్ మొహం విప్పారింది అటేటో చూస్తూ. అమ్మయ్యా, టీ తాగే టైంకి వచ్చేశారు. బురదలో స్నానం చేసి వచ్చినట్లేరు వాళ్ళు. ఆ మాటకి కొంచెం సన్నగా వణుకు పుట్టి జాలి చూపులతో తలపంకిస్తూ వేరా వైపు చూశాడు ఫ్రాంటన్. ఆ అమ్మాయి నిశ్చేష్టురాలై ఏదో కనబడకూడంది కనపడినట్టుగా కళ్ళంతా భయం నింపుకొని కిటికీలోంచి బయటికి చూస్తోంది. ఫ్రాంటన్ ఒళ్ళంతా ఏదో తెలియని భయం ఆవరించింది. రక్తమంతా గడ్డగట్టుకుని పోయినట్టే కూర్చున్న చోటు నుంచి తలదిప్పి వేరా చూస్తున్న వైపే చూశాడు ఫ్రాంటన్. మసకబారుతున్న ఆ సాయం వెలుగులో మూడు ఆకారాలు లాన్లో నుంచి కిటికీ వైపే నడిచొస్తున్నాయి. అందరూ చేతుల్లో తుపాకులు పట్టుకొని ఉన్నారు. ఒకరి భుజాల మించి తెల్ల కోటు వేలాడుతోంది. అలిసిపోయిన బూడిద రంగు కుక్కపిల్ల ఒకటి వాళ్ళ వెంబడే నడిచొస్తోంది. ఏమాత్రం శబ్దం చేయకుండా కిటికీ దగ్గరికి వచ్చేస్తున్నారు అందరూ. కనుమరుగవుతున్న వెలుగులోంచి కరుకైన గొంతుతో పాట వినబడ్డం మొదలైంది. బెర్టీ ఓ బెర్టీ అని. వెంటనే ఫ్రాంటన్ ఒక్క ఉదుటన లేచి చేతికర్ర టోపీ తీసుకున్నాడు. ఆ తర్వాత ముసురుకుంటున్న చీకట్లో అతను డోర్ తీయడం, బయట వసారాలో అడుగుపెట్టడం, ఇంటి ముందర గేటు తెరిచి రోడ్డు మీదకి దూకడం మటుకే మిగతా వాళ్ళకి కనబడింది. సైకిల్ దొక్కుతూ ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తి అతన్ని ఢీకొట్టబోయి ఎలాగోలా పక్కనున్న పొదల్లోకి తన సైకిల్ను మళ్లించి ప్రమాదాన్ని తప్పించుకున్నాడు. వైట్ కోటు తగిలించుకున్న మనిషి కిటికీలోంచి లోపలికొస్తూ వచ్చేసాను డియర్ అని ప్రకటించాడు. అంతా బురద బురద, కానీ ఎండిపోయిందిలే. అయినా ఎవడు వాడు, మేము వస్తుంటే కట్లు తెంచుకొని పారిపోతున్నట్టు పరుగులు పెడుతున్నాడు.
ఓహ్, అతను ఎంత వ్యక్తి, పేరేదో నట్టెల్. ఎంతసేపు అతనికున్న రోగం గురించే వాగడం. చివరికి మిమ్మల్ని చూసినప్పుడు హలో అనడం కానీ వెళ్ళొస్తానని చెప్పడం కానీ ఏమీ లేదు. ఏదో వింతగా దయ్యాన్ని చూసినట్టు ప్రవర్తించాడు అంది మిసెస్ సాపిల్టన్. నాకైతే మన కుక్కను చూసి భయపడ్డాడనిపించింది. నాతో చెప్పాడు కుక్కలంటే చచ్చే భయమని. ఒకసారి రాత్రిపూట గంగానది ఒడ్డున ఊరకుక్కల గుంపు అతన్ని దరుముకుంటే శ్మశానంలోకి పరిగెత్తి దాక్కోవాల్సి వచ్చిందట. తవ్విపెట్టున్న ఓ గోతిలో కూర్చుని అక్కడ తిరిగే ప్రేతాత్మల ఓళలు, నవ్వులు, చితిమంటల పటపట్లు వింటూ రాత్రంతా గడిపేట. అలాంటి అనుభవాలు ఎదురైతే ఎవరి మటుకు అలా అయిపోరు అంది ప్రశాంతమైన కంఠస్వరంతో ఆ పిల్ల. చిటికేస్తే మనల్ని తన ఊహాలోకంలోకి తీసుకెళ్ళగలగటం వేరాకు మాత్రమే ఉండే ఓ ప్రత్యేకత. 19వ శతాబ్దం తొలి రోజుల్లో Saki అనే కలం పేరుతో కథారచయితగా ప్రసిద్ధుడైన హెక్టర్ హ్యూగో మన్రో బ్రిటన్లోని డెవన్షైర్లో బాల్యం గడిపాడు. ఆయన పెరిగిన వాళ్ళ అత్తయ్య గారింట్లో ఒక పెద్ద ఫ్రెంచ్ కిటికీ ఉండేదట. చలిగాలి లోపలికొచ్చి ఆరోగ్యం పాడవుతుందని ఆవిడ ఆ కిటికీకి మేకులు కొట్టించి మూసివేయించిందట. కథలో మాదిరిగానే లాన్లోకి తెరుచుకునే ఆ కిటికీని సైన్యంలో పనిచేసే వాళ్ళ మామయ్య రిటైర్ అయి వెనక్కి వచ్చినప్పుడు మేకులు తీయించి ఆ కిటికీని తెరిపించాడట. మన్రో ఆ తర్వాత అనేక ప్రసిద్ధమైన కథలు రాసి పేరు తెచ్చుకుని సైన్యంలోనే పనిచేస్తూ చిన్న వయసులోనే మరణించాడు.